ఈ పుస్తకం చూడండి, జ్ఞానగంగా అని పేరు ఉన్నటువంటి ఈ పుస్తకం ఉచితంగా తెగ పంచుతూ ఉంటారు. నాకు కూడా అదేవిధంగా ఇది ఉచితంగా వచ్చినటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో వాళ్ళ గురువుల గురించి వాళ్ళ గొప్పదనం గురించి చెప్పుకుని ఆగిపోతే తప్పు లేదండి, దాని గురించి ఎవరు ప్రశ్నించరు. కానీ ఎన్ని దారుణాలు ఉన్నాయంటే మీకు ఉదాహరణకు ఒకటి చెబుతాను, ఇంకా మళ్ళీ చెప్పుకుందాం మనం. నూట ఒకటవ పేజీలో జ్ఞానగంగా తెలుగు పుస్తకం నూట ఒకటవ పేజీలో మీరు చూస్తే కనుక త్రేతాయుగంలో ప్రకటితమైనటువంటి ఈ యొక్క కబీర్ సాహెబ్ అని చెప్పేసి త్రేతాయుగంలో అట ఈయన ఏం చేసేట, రామసేతు మనందరికీ తెలుసు కదా, శ్రీరామచంద్రుడు లంకకు వెళ్ళడానికి సీతాదేవిని రక్షించడానికి రావణ సంహారం కోసం ఏదైతే సేతువు కట్టాడో ఆ సేతువుకి సంబంధించి ఇందులో ఒక దారుణమైనటువంటి కథ ఉంటుందండి. ఏమిటి అని అంటే ఈ యొక్క రామసేతువు అనేది హనుమంతుడు రామ అని వ్రాసి ఆయన రాళ్ళు వేయడం వల్ల కానీ, నల నీలులు కట్టడం వల్ల కానీ, లేకపోతే మరొక శక్తి వల్ల మరొక శక్తి వల్ల రామసేతు కట్టబడలేదు, నిర్మించబడలేదు. ఆ రాళ్ళు తేలడం అనేది ఎవరు గొప్పదనము కాదు. ఎవరు గొప్పదనము అనంటే ఇక్కడ చెబుతూ ఉంటారు, ఎవరో ఒకరు అనేవారు హనుమంతుడు రాళ్లపై రామనామాన్ని రాయడం వల్లనే రాళ్ళు తేలాయి అని. ఇంకొకరు అంటారు నల నీలులు వారధిని కట్టారు అని. ఇంకెవరో అంటారు శ్రీరాముడు వారధి కట్టారు అని. కానీ అవేవి సత్యాలు కావు. సత్యాలు ఏమిటి? పైన చెప్పబడింది. ఏమిటా సత్యము వీళ్ళు చెబుతూ ఉన్నది అని అంటే కనుక ఈ యొక్క కబీర్ సాహెబ్ అనేటటువంటి ఒక ఆయనను శ్రీరామచంద్రుడు అంటే త్రేతాయుగంలో కూడా కబీర్ సాహెబ్ అనేటటువంటి ఆయన ఋషివర్ అనే పేరుతో ఉన్నట్ట. ఆయనను హే ఋషివర్, నాపై చాలా పెద్ద ఆపద వచ్చి పడింది, దయచూపండి, ఎలాగైనా ఈ సేన దాటునట్లు చేయండి. మీరు మీ సేవకులకి శక్తిని ఇవ్వగలిగినప్పుడు ప్రభువు కొంచెం సహాయం చేయండి. అప్పుడు మునీంద్ర సాహెబ్ అంటాట రామచంద్రుడితో, ఇంతసేపు చెప్పింది రాముడు ఆయనతో. అప్పుడు మునీంద్ర సాహెబ్ అంటున్నాడు, ఈ ఎదురుగా గల పర్వతం యొక్క నాలుగు వైపులా గీతను గీసి వీటికి మధ్య గల రాళ్లను తెచ్చుకోండి, అవి మునగవు, మీ పని అయిపోతుంది అన్నట్టు. ఎంత దారుణమో చూడండి. అగస్త్యాది మహర్షుల్ని ఉద్దేశించి కూడా ఈ విధమైనటువంటి కల్పిత కథలు మన వాళ్ళు ఇప్పటిదాకా రాయలేదండి. కానీ ఒక సాధారణ వ్యక్తి గురించి ఈ విధంగా రాముణ్ణి తక్కువ చేయడం, రామాయణాన్ని తక్కువ చేయడం, హనుమంతుణ్ణి తక్కువ చేయడం ఎంత దారుణమో చూడండి. ఈ పుస్తకం ఉచితంగా ఇస్తున్నారు కదా అని తీసుకోకండి, మీ ఇంట్లో ఉంటే కనుక పూర్తిగా బయట పడవేయండి. ఇంకా కూడా ఈ పుస్తకంలో ఉన్న అబద్ధాలు, అనేక అబద్ధాలు నేను మీకు తెలియజేస్తాను.